Hi friends, welcome to our channel. ఈరోజైతే నేను మీకు ఒక మంచి వీడియో చూపిస్తున్నానండి. మా రిలేటివ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, మా కో సిస్టర్ అనమాట. నేను ప్రతిసారి మీకు చూపించే వీడియోస్ ఎలా ఉంటాయి అంటే గోదాకు రిలేటెడ్ వీడియోస్, లేదంటే పిల్లలకి యూజ్ అయ్యే వీడియోస్ చూపిస్తూ ఉంటాను కదా. ఈరోజు మనకి అంటే మన ఆడవాళ్ళకి ఎంతగానో యూస్ అయ్యే వీడియో అండి. ఇంకా రియల్ కరెక్ట్గా చెప్పాలి అంటే money saving వీడియో అనమాట ఇది. చూసేద్దాం. వచ్చేసామండి మా కో సిస్టర్ వాళ్ళ ఇంటికి. మీకు చూడంగానే అర్థమై ఉంటుంది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అని. మీరైతే కరెక్ట్గానే గెస్ చేశారు. ఇదిగోండి machine, computer embroidery work machine అనమాట ఇది. ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదండి. ఇప్పుడు మగ్గం వర్క్సే కాకుండా ఇలా computer వర్క్స్ కూడా ట్రై చేయొచ్చు, బాగున్నాయి. అందుకని మీకు ఏమైనా యూస్ అవుతుందేమో అని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అక్కైతే బ్లౌజెస్ సేల్ చేస్తారు. ఉట్టిగా క్లాత్ మీద డిజైన్ వేసి ఇవ్వమన్నా ఇస్తారు, లేదు మీరే స్టిచ్ చేసి ఇవ్వండి అన్నా ఇది చేసిస్తారు. బ్లౌజ్ వచ్చేసి పాట్ నెక్ బ్లౌజ్ అండి. మొత్తం జెరీ వీవింగ్తో చేశారు. అక్కడ చూపిస్తున్నట్టు బ్లౌజ్ డిజైన్కి ఫ్లవర్స్ వచ్చాయి. ఫ్లవర్స్కి కొమ్మల డిజైన్ అన్నమాట. మన శారీని బట్టి కాంబినేషన్స్ సెట్ చేసి చేసిస్తారు. ఈ డిజైన్ వచ్చేసి బ్లౌజ్కి ఫ్రంట్లో వన్ సైడ్ వస్తుందన్నమాట. ఇది వచ్చేసి హ్యాండ్స్ అన్నమాట. కోటి కొమ్మల డిజైన్ ఇచ్చారు. అక్కడ చిన్న ఫ్లవర్ బూటీస్ ఇచ్చారు. ఆ లైన్స్ వచ్చేసి సిల్వర్ జరీతో వేశారు. ఇది ఇంకొక హ్యాండ్. ఈ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో అసలు. అదే ఈ బ్లౌజ్ మగ్గం వర్క్లో చేయించుకుంటే చాలా కాస్ట్ అవుతుంది. ఈ బ్లౌజ్కి కట్ వర్క్ నెక్ ఇచ్చారు. బ్లౌజ్ క్లాత్ వచ్చేసి వెల్వెట్ క్లాత్ అండి. అంత ఫ్లవర్స్ వచ్చి చూడండి ఎంత హెవీ వర్క్ అనిపిస్తుందో. హ్యాండ్స్ చూడండి ఎంత క్యూట్గా బొమ్మ ఉందో. చిన్న బూటీస్ కూడా వచ్చాయి. కట్ వర్క్ కింద హ్యాండ్స్కి కట్ వర్క్ ఇచ్చారు. డాల్ చూడండి ఎంత క్యూట్గా ఉందో. అలా టూ హ్యాండ్స్కి టూ డాల్స్ వేశారు. టసల్స్ వచ్చేసి కూడా వెల్వెట్ క్లాత్తోనే చేశారు. మళ్ళీ ఒక్కసారి డిజైన్ని చూడండి ఎంత నీట్గా ఉందో. ఈ బ్లౌజ్ చూడండి గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో ఎంత బాగుందో. బ్లౌజ్కి శారీలో నుంచి తీసుకొని పింక్ కలర్ పఫ్ హ్యాండ్స్ పెట్టారు. డిజైన్ చూడండి ఎంత బాగుందో, గోల్డ్ కలర్ జరీతో చేశారు.
హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్కి కూడా embroidery వర్క్ చేశారు. టసల్స్ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో, గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో ఇచ్చారు. ఇది ఫ్రంట్ నెక్ అండి. ఓవరాల్గా బ్లౌజ్ లుక్ అయితే చాలా బాగుంది. చూడండి ఎంత హెవీగా అనిపిస్తుందో. ఇవి హ్యాండ్స్ అండి. బోత్ గోల్డ్ అండ్ సిల్వర్ జరీ వీవింగ్తో చేశారు. మన శారీ కలర్ కాంబినేషన్ని బట్టి వాళ్ళు డిజైన్ చేసిస్తారు. శారీ లోపల డిజైన్ చూడండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. లోపల చూడండి ఫ్లవర్స్ వచ్చాయి. ప్రతి బాక్స్లో ఒక ఫ్లవర్ ఉంది. టూ హ్యాండ్స్కి డిజైన్. ఇది back neck, both silver and gold జరీతో వచ్చింది. చిన్న చిన్న బూటీస్ కూడా ఉన్నాయి చూడండి. ఈ ఫ్రంట్లో సైడ్ డిజైన్ అన్నమాట. చూసారు కదా బ్లౌజెస్ అన్నీ ఎంత చక్కగా ఉన్నాయో. మీకు ఎవరికైనా నచ్చితే సెల్ నెంబర్ అండ్ అడ్రస్ ఇస్తున్నాను, ఒకసారి తనని కాంటాక్ట్ అవ్వండి. ఈ బ్లౌజ్ డిజైన్సే కాదండి, చాలా వెరైటీ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఒక్కసారి తనని కాంటాక్ట్ అవుతే మీకు నచ్చిన డిజైన్లో చేసిస్తారు. పైన డిజైన్ అయినా చేసి పంపిస్తారు, లేదండి బ్లౌజ్ స్టిచ్ చేసి ఇవ్వండి అంటే బ్లౌజ్ కూడా స్టిచ్ చేసిస్తారు. Thank you for watching. Bye.